హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే క్యాబేజ్ ఫ్రై అండి. ఇది డీప్ ఫ్రై చేసుకునే ఐటమ్ అండి. చాలా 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 క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో ఎవరైనా క్యాబేజ్ తినని పిల్లలు ఉంటే ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. సో ఈ ఫ్రైని ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూడబోతున్నాం. దానికోసం నేను ఒక 200 గ్రామ్స్ వరకు క్యాబేజ్ని తీసుకొని ఈ విధంగా తరిగి పెట్టుకున్నానండి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులో సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం అండి. నేను ఓవర్గా మసాలాస్ కూడా యాడ్ చేయట్లేదు, నార్మల్ మసాలాస్ వేసి దీన్ని చాలా టేస్టీగా చేసుకోబోతున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా తరిగి ఉంచుకున్న కరివేపాకు అండ్ ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర. సో చూస్తున్నారు కదండి, ఈ బౌల్తో నేను ఒక్క బౌల్ వరకు గ్రామ్ ఫ్లవర్ అండి, అదే బేసన్ అండ్ శనగపిండి అంటారు కదండి, అది తీసుకొని ఒకసారి అన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, because మనం దీంట్లో సాల్ట్ వేసాము కదా, సో దానివల్ల క్యాబేజ్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ వాటరే మనకి మిక్స్ చేసుకోవడానికి సరిపోతుందండి. బట్ మీకు సరిపోలేదు, పొడి పొడిగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మీరు దీన్ని బాగా కలిపేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉంటే క్యాబేజ్ నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అయ్యి మన బైండింగ్కి హెల్ప్ అవుతుంది. సో చూసారు కదా, నేను ఒక్క డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా క్యాబేజ్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఈ విధంగా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన ఉంచేసుకుందాం అండి. బాగా కలుపుకొని మొత్తం అంతాకి మసాలాస్ పట్టేటట్టు బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు ఒక పక్కన ఉంచేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనిద్దామండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ ఒకసారి హీట్ అయిపోయాక అందులో మనం కలిపి ఉంచుకున్న క్యాబేజ్ బ్యాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా మనం పకోడీలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా దీంట్లో వేసుకోవాలండి క్యాబేజ్ మిక్స్ అనేది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలర్ చేంజ్ అయ్యి మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది రసంలోకి సైడ్ డిష్, రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు ఉట్టిగా కూడా కొద్దిగా పైన చాట్ మసాలా వేసుకొని తినచ్చండి, అలా కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా క్రిస్పీగా అయ్యాక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి వీటిని. ఇదే విధంగా నేను మొత్తం క్యాబేజ్ని అయితే ఫ్రై చేసి తీసుకుంటున్నానండి.
సో ఈ విధంగా మొత్తం క్యాబేజ్ ఫ్రై చేసుకున్నాక అదే కడాయిలో కొద్దిగా ఒక గుప్పెడు వరకు వేరుశెనగ గింజలు కూడా వేసుకొని వీటిని కూడా చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. సో ఈ విధంగా అయ్యాక తీసుకుని వీటిని కూడా క్యాబేజ్ మిక్చర్లో అయితే వేసేసుకుందాం క్యాబేజ్ ఫ్రైలో. సో అదేవిధంగా దీనిలోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దీన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని మన క్యాబేజ్ ఫ్రైలో యాడ్ చేసేసుకుంటే మన ఎంతో crispy and tasty cabbage fry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. అందరూ ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.